Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ అయితే వీడియో ఏంటో చూసారు కదా, చాలా బాగుంటుంది ఈ స్వీట్ అయితే. మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీని. ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటేనే సరిపోతుంది, నోట్లో వెన్నెలా కరిగిపోతుందండి. ఇక్కడ చూడండి, మీకు తుంచి కూడా చూపిస్తున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంటికి బంధువులు వచ్చినప్పుడే కావచ్చు, లేదు అంటే ఇంట్లో వాళ్ళు ఏదైనా స్వీట్ చేయమని అడిగితే ఈ విధంగా prepare చేసి పెట్టండి. లేదు అంటే ఇంట్లో పండగలు ఉన్నప్పుడు మనకి హడావిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చేయడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా స్వీట్ prepare చేయాలి అంటే. అలా ఉన్నప్పుడు మీరు ఈ స్వీట్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇందులో నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకోండి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోండి. ఇలా గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ముందైతే నెయ్యిలో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి స్లోగా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కంటిన్యూగా మిక్స్ అయ్యే విధంగా కలిపేసేయండి నెయ్యిలో. ఇలా గోధుమ పిండి నెయ్యిలో కలిసే విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. ఇలా వస్తుందండి ఒక ఐదు ఆరు నిమిషాలకి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం కలర్ మారుతుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుందండి. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకైతే ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా చక్కెర తీసుకోండి. మీరు చక్కెర వద్దు అనుకుంటే మీరు బెల్లం కూడా తీసుకోవచ్చండి. కాకపోతే బెల్లం ఇందులో డైరెక్ట్గా వేయకూడదు. అలా వేస్తే మనకు స్వీట్ చేసేటప్పుడు కొంచెం విరిగినట్టుగా వస్తుంది. అందుకోసం బెల్లాన్ని సపరేట్ బౌల్లో కరిగించుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేశాను. మనం ఇందాక ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసి చక్కెర కరిగేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కంటిన్యూగా ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతున్నప్పుడు కాస్త కరిగిపోతుంది చూసారు కదా. తొందరగా కరగట్లేదనేసి మాత్రం స్టవ్ని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, పిండి మొత్తం బ్లాక్ అయిపోతుంది. అందుకోసం స్టవ్ని సిమ్లోనే పెట్టేసి చక్కెర మొత్తం కరిగించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం కలుపుతుంటే పిండి ఈ విధంగా మెత్తబడిపోతుంది చూడండి, ముద్ద కట్టినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే చక్కెర మెల్ట్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుందండి. అలాగే మీరు వాటర్ కూడా చూసుకొని యాడ్ చేయండి. నేను చెప్పిన రెండు టేబుల్ స్పూన్లే కాకుండా మీరు పిండి కలుపుతుంటే మీకు అర్థమైపోతుంది ఎన్ని వాటర్ యాడ్ చేయాలనేసి. ఎన్ని వాటర్ వేసినా కూడా పిండి దగ్గరకు వచ్చేస్తుందండి. అలాగని మరీ ఎక్కువ మాత్రం యాడ్ చేయకండి. మీరు తీసుకున్న ఏ కప్పు అయితే ఉంటుందో ఆ కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ తీసుకోండి. అది కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మిక్స్ చేసుకోండి. ఇందులో ఇందులో నాలుగైదు ఇలాచీలు దంచి వేసిన తర్వాత ఒక ప్లేట్కి ఈ విధంగా నెయ్యి రాసుకొని ఈ విధంగా ముద్ద కట్టిన తర్వాత స్టవ్ ఆపేసి వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. లేదు అంటే మీరు ఎయిటెడ్ కంటైనర్లో అలా కాకుండా ఏదైనా ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదా, అలా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా, అందులో కూడా మీరు పెట్టుకోవచ్చండి. చాలా ముద్దలా వస్తుంది. అలాగే వేడి తగ్గిన తర్వాత డిమోల్డ్ చేయాలి. అలాగే వేడిగా ఉన్నప్పుడు మాత్రం తీయకండి, పిండి మొత్తం గిన్నెకి అతుక్కుంటుంది. అలాగే మనం తినేటప్పుడు గమ్మ గమ్మగా అనిపిస్తుంది. అందుకోసం ఇలా పైనుండి అయితే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మీరు కావాలంటే బాదం, లేదు అంటే జీడిపప్పు అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు పులుకులు వేసాను. ఈ విధంగా చిన్న చిన్నగా దంచేసి ఇలా పూర్తిగా వేడి తగ్గిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాలి. ఇలా వేడి తగ్గిన తర్వాత చూడండి మంచి రంగులో కనిపిస్తుంది కదా. అలాగే అంచులకి ఇలా స్పూన్తో ఒకసారి స్క్రాప్ చేయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం లూజ్ అయిపోతుంది. ఇలా లూజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని మనం రివర్స్లో పెట్టేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇప్పుడు దీనిపై నుండి ప్లేట్ పెట్టేసి ఈ విధంగా రివర్స్లో అన్నారనుకోండి, కొంచెం ఈ విధంగా చేతితో కొంచెం కొట్టండి. ఇలా కొట్టేస్తే ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ప్లేట్ పైన పడిన తర్వాత మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చండి పీసెస్. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఈజీగా వచ్చింది కదా. మీరు కావాలి అంటే బౌల్స్లో కూడా పెట్టచ్చండి. చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, అందులో కూడా ఈజీగానే డిమోల్డ్ అవుతుంది. కొంచెం నెయ్యి లేదా నూనె రాసారనుకోండి, ఈజీగా డిమోల్డ్ అవుతుంది. ఈ విధంగా నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత మీరు ఒక బాక్స్లో కూడా తీసి పెట్టుకోవచ్చు. ఇలా రివర్స్లో అలాగే పెట్టేసాం కదా, ముందుగా జీడిపప్పు పలుకులు వేసాం కదా, చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. రుచి కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసి చూపిస్తున్నాను. మీరు బాక్స్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడే కావచ్చు, లేదు అంటే ఇంట్లో పండుగలు ఉన్నప్పుడు ఇలా prepare చేసి పెట్టండి. ఇప్పుడు క్రిస్మస్ కూడా ఉంది కదా, క్రిస్మస్కి ఇలా స్వీట్ చేసి పెట్టండి, రుచి చాలా బాగుంటుంది. ఈ క్రిస్మస్కి మీరు ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్స్ చేసి చెప్పండి. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.